హాయ్ అండి, welcome to Indu YouTube channel. మాకు ఈ వర్షాకాలానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. రాకపోకలు ఉండవు మా ఊర్లోకి రావడానికి. అలాగే ఎటువైపు చూసినా వాగులు వంకలు. ఒకసారి వీడియో పెడతాను, చూసేయండి అందరూ.
నాకు పెట్టాను. నాకు పెట్టాను.
చూసారు కదా, మాకు ఎటువైపు రావడానికి వెళ్ళడానికి ఉండదు. ఒక ఊరు నుంచి ఇంకో ఊరు ప్రయాణం చేయడానికి ఉండదు ఈ వాగులు వంకలు అప్పుడు. దీనికి కావాల్సిన సదుపాయం చేయించాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. ఎటు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, ఎక్కడికక్కడ హైట్గా కట్టాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా ఆయన దాకా చేరాలని కోరుకుంటున్నాను.